Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
T D P ఎమ్మెల్యేలకు బాబు స్ట్రాంగ్ డోస్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు. ఆ పార్టీకి సంస్థాగతంగా అంటే గ్రౌండ్ లెవెల్లో ఎంత బలం ఉంది, కార్యకర్తల బలం కావచ్చు, అట్లాగే ఆ పార్టీకి ఉన్న డిసిప్లిన్ ఎంత ఉంటుంది అంటే, ఉదాహరణకి ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు తొలి ఎన్నికలప్పుడు టికెట్ సంపాదించిన వాళ్ళు కూడా మొన్న ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందిన వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు గోరంట్ల బుచ్చయ్య చౌదరి కావచ్చు, అయ్యన్న పాత్రుడు కావచ్చు, వీళ్ళు పార్టీ పుట్టినప్పటి నుంచి అలాగే ఉన్నారు అదే పార్టీలో. సో ఆ పార్టీకి ఆ స్ట్రక్చర్ కానీ గ్రౌండ్ లెవెల్ క్యాడర్ కానీ ఆ రకమైన పరిస్థితి. మరి అటువంటి tdp అంత డిసిప్లైన్డ్గా ఉన్నది, నలభై మూడు సంవత్సరాల చరిత్ర ఉంది. మరి ఈసారి ఏమైంది? మొన్న ఇరవై నాలుగు ఎన్నికలు ఓ ప్రతిష్టాత్మకమైన ఎన్నికలు ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే ఎన్నో విపత్కర పరిస్థితులు, ఇబ్బందులు, కేడర్ చల్లా చెదురు, నాయకులు సైలెంటు, అటువంటి పరిస్థితి నుంచి కూటమి ప్రభుత్వం చాలా బలంగా ప్రజలందరూ కూడా మేము ఉన్నాం మీ వైపు అనే తరహాలో నూట అరవై నాలుగు స్థానాలతో గెలిపిస్తే, తీరా గెలుపొందిన తర్వాత ప్రధానంగా ఈ తెలుగుదేశం పార్టీలోని కొంతమంది అవినీతులు, అక్రమాలు, దందాలు వీటికి పాల్పడతాం. ఇవి కాకుండా ఇదే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కొట్లాటలు. chandrababu Naidu గారు అయితే విసిగి వేసారిపోయినట్టున్నారు. ప్రధానంగా ఈ కొలికపూడి వర్సెస్ కేశినేని ఎపిసోడ్లో ఎంత విరక్తి చెందారంటే, ఆయన చివరికి దుబాయ్ పర్యటనలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు రచ్చరచ్చ చేస్తూ ఉంటే tdp రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి పల్లా శ్రీనివాసరావు ఆయనకి కాల్ చేసి అది ఏం జరుగుతుంది ఏంటి అంటే, నేను రేపు ఉదయం పిలిపించి మాట్లాడతానండి అని అని చెప్పేసి, ఇదే పల్లా శ్రీనివాసరావు అంటే లేదు లేదు మీరు మాట్లాడొద్దు, నేను వచ్చి చూసుకుంటానని చెప్పేసి అన్నారు. అంటే ఆయన ఎంత విరక్తి చెందారు, సరే ఈ విషయాలు తేల్చేద్దాం అనే పరిస్థితుల్లో మాట్లాడారు అని చెప్పేసి అనుకోవాలి. ఒకటి ఇక్కడ ఇక ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ ఎమ్మెల్యేల వ్యవహారాలు కూడా మాట్లాడదాం. సో ఇదంతా ఎక్కడొచ్చింది అంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి chandrababu Naidu గారు వెళ్ళి ఈ బ్యాక్ ఎండ్ ఆఫీస్ వాళ్ళు, అలాగే డిసిప్లినరీ కమిటీకి సంబంధించిన వాళ్ళు, పార్టీ అధ్యక్షులు అటు పల్లా శ్రీనివాసరావు కావచ్చు, అశోక్ బాబు కావచ్చు, వర్లరామయ్య కావచ్చు, వీళ్ళందరితో కూర్చొని చర్చించారట. అసలు ఏం జరుగుతుంది, ఏం చేద్దాం, ఏంటి అని చెప్పేసి అని దుబాయ్ పర్యటనకు వెళ్ళి ఆ వచ్చిన తర్వాత మొత్తం తెలుస్తున్నారు. అయితే అక్కడ ఇంకా జరిగిన అంశాలు ఏంటో కూడా ఇప్పుడు చెప్తా. tdp ఎమ్మెల్యేలు చాలామంది ఎమ్మెల్యేలు ఎట్లా అనుకుంటున్నారు అని అంటే, వీళ్ళేదో ఇండిపెండెంట్గా ఉండ గెలిచేవాళ్ళు అనే తరహాలో మాట్లాడుకుంటున్నారు. పార్టీ సపోర్ట్ లేకుండా, పార్టీ జెండా లేకుండా వీళ్ళు గెలుస్తారా అనేది chandrababu Naidu గారు ఆలోచన. గట్టిగా మాట్లాడారు. సో ఎవరైనా సరే అలా మాట్లాడే లెక్కైతే వాళ్ళు ఒంటరిగా గెలుచుకోమనండి, ఇండిపెండెంట్గా పోటీ చేసి మన పార్టీ జెండా లేకుండా అనేది. సో ఇక్కడ ఎమ్మెల్యేల్లో ఏం చేస్తున్నారు? చాలామంది ఎమ్మెల్యేల పైన ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు వస్తున్నప్పుడు మరి వాళ్ళు ఏం సమాధానం చెప్తారు? ఒకటి. రెండు, ఎంతో ప్రతిష్టాత్మకంగా అక్కడ ఇబ్బందులు పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎమర్జెన్సీ కింద సీఎంఆర్ఎఫ్ ఏదైనా సరే వైద్య సదుపాయాలు ఎమర్జెన్సీ కింద అవసరమైనప్పుడు స్థానిక ఎమ్మెల్యేలు సీఎంఆర్ఎఫ్ ద్వారా వాళ్ళకి కొంత సపోర్ట్ ఇస్తారు. ఈ సీఎంఆర్ఎఫ్ దగ్గర కూడా ఏం చేస్తున్నారు ఈ ఎమ్మెల్యేలు? నిజంగా అర్హులైన వాళ్ళకి లేకుండా, అందుబాటులో ఉండకుండా, వాళ్ళకి చేయకుండా ఉంటున్నారట. సో ముందు ఆ డేటా ఏంటో తయారు చేయండి అని చెప్పేసి ఆయన దగ్గరకు వచ్చిన దృష్ట్యా అది తయారు చేస్తున్నారు. దాంతోపాటుగా బాబు గారు అడిగింది ఏంటో తెలుసు, ఇంకోటి, ఇంకొంతమంది ఎమ్మెల్యేలు అనర్హులకు కూడా ఇస్తున్నట్టున్నారు, వాళ్ళ లిస్ట్ కూడా తయారు చేయండి అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఎమ్మెల్యేలు స్థానికంగా ఉన్న పేదవాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరే సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ ద్వారా చేయాలి అంటే ఎంత అదృష్టంగా భావించాలి. ఎందుకంటే వాళ్ళ చేతుల నుంచి రూపాయి ఇవ్వకుండా ప్రభుత్వం ద్వారా అందచేయటం అంటే అది బ్రహ్మాండంగా అదొక మంచి అవకాశం. దాని దగ్గర కూడా వీళ్ళు కొంతమంది కక్కుర్తి పడుతున్నారు, లేకపోతే పార్టీలు చూస్తున్నారు, కులం చూస్తున్నారు, ఇంకోటి చూస్తున్నారు, ఏం చూస్తున్నారో కానీ అది మహాపాపం. ఎందుకంటే అంత వ్యతిరేక పరిస్థితుల్లో పార్టీకి అండగా నిలబడింది ఎవరు? కేడరు. మరి ఆ కార్యకర్తలకి నిలబడిన దానికి ఇవాళ గెలిపించిన దానికి వాళ్ళు నా ప్రకారంగా చేస్తే ఏం చెప్పాలి? సో ఇక్కడ చాలా అంశాలు ఉన్నాయండి. ఈ సీఎంఆర్ఎఫ్కి సంబంధించిన వ్యవహారం, అట్లాగే ఇంకొంతమంది ఈ దందాలు చేస్తూ ఉన్నారు, మామూలు వసూలు చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళపైన ఆరోపణలు, ఇసుకలు ఇతరత్ర ఇతరత్ర కొంతమంది వ్యాపారస్తుల దగ్గర. వాటితో పాటుగా ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ చేసింది ఏంటంటే ఈ కల్తీ మద్యాలు కానీ, లిక్కర్ సిండికేట్లు కానీ, ఈ వ్యవహారాలు. దీంట్లో ఎవరిపైన ఆరోపణలు వస్తే మాత్రం ఎక్కడ ఉపేక్షించేది లేదని చాలా స్ట్రాంగ్గా చెప్పారు. సో ఇక్కడ వీరొకరే కాదు, ఇక్కడ తెలుగుదేశం పార్టీలోని కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క వ్యవహార శైలి, ఈ అవినీతి దందాలు ఇవి ఎలా ఉంటే ఈ కొలికపూడి కేశినేని ఇది ఒకటి, వీటితో పాటుగా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ నియోజకవర్గాల్లో ఒక రెండు మూడు రెండు దశాబ్దాలుగా అసలు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలు అక్కడ. అటువంటి చోట ఎగిరినప్పుడు ఆ ఎమ్మెల్యే ఎంత బాధ్యతగా ఉండాలి? ఉదాహరణకి కందుకూరు నియోజకవర్గం. ఈ కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచి ఎంతకాలం అవుతుంది? అక్కడ వరుస పెట్టి కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ గెలుపొందుతూ ఉంటే ఆ మొన్న ఎన్నికల్లో కూడా ఇంత పరిస్థితుల్లో కూడా అక్కడ కందుకూరులో గెలుస్తుందా లేదా అనే డౌట్లో ఉంది ఆ స్థానం కూటమికి. సరే, ఎలాగో మొన్న గట్టెక్కింది. మరి స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఎంత బాధ్యతగా ఉండాలి? అక్కడ ఒక వ్యక్తిని హత్య చేసినప్పుడు అది కుటుంబాల మధ్య ఉన్న ఘర్షణ వాతావరణం కావచ్చు, ఇంకేదైనా ఇతరత్ర కారణాలు కావచ్చు, అది చివరి కులం రంగు పులుముకునే వరకు వచ్చి రచ్చరచ్చ అయిపోతుంది. కనీసం బాధితులను పరామర్శించవలసిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా ఇంటూరు నాగేశ్వరరావుకు లేదా?
దీనిపైన చంద్రబాబు నాయుడు గారు చాలా గర్వంగా ఉన్నారు ఆయన పైన. సో రాగ రాగ అవకాశం వచ్చింది తొలిసారి ఎమ్మెల్యే గెలిచినప్పుడు అది ఎంతటి పుణ్యం అన్నట్టుగా చేసుకోవాలి కదా. మరి అటువంటి వ్యక్తి అలాగే సడన్గా ఈ రకంగా వ్యవహరిస్తే అది పార్టీకి మంచిదేనా? మరలా గెలిచే పరిస్థితి ఉంటుందా? ఇవన్నీ ఆలోచించుకోవాలి. అంటే ఆయన పైన వాళ్ళు ఇప్పుడు కాదు, అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి. నేను కొంతమందితో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు చెప్పుకొచ్చింది ఏంటి అంటే, ఖర్చు పెట్టాడు కదండి మరి తప్పదు కదా అనే తరహాలో. అంటే ఖర్చు పెడితే ఈ దోచేయాలని నాక ఏది రావటం రావటమేనా? సరే, అవన్నీ ఇలా మాట్లాడుకుంటా ఉంటే చాలామంది పైన ఉన్నాయి, తిన్నోళ్ళు ఎవరులే అని చెప్పేసి అని కూడా వస్తాయి. కానీ ఇంత ఈ రకంగా పేర్లు బయటపడిపోయేలాగా అన్నీ జరుగుతున్నాయి అని చెప్పేసి వస్తుంది అంటే మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఆయన ఒక్కడే చేస్తున్నాడని కాదు, ఆయన పైన ఆయన నియోజకవర్గంలో జరిగిన ఆ యొక్క ఇన్సిడెంట్ ఆధారంగా ఆయన వెనకాల ఉన్నాయి కూడా మొత్తం తెరపైకి వస్తూ ఉన్నాయి. సో అట్లా ఈ ప్రాంతం కదా ఆ ప్రాంతం కదా అన్ని చోట్ల ఇదే పరిస్థితుల్లో ఉంది అనే పరిస్థితులు కూడా కనపడతా ఉన్నాయి. సో ప్రక్కన చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడుల కోసం తిరగాలనా, విపత్తులు వస్తే వాటిని ఎటా ఆ చర్యలు తీసుకోవాలి, జాగ్రత్త పడాలి చూడాలనా, రాజధాని నిర్మాణం చూసుకోవాలా, పెట్టుబడి ఈ సిఐ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కోసం ఆయన మళ్ళీ విశ్వ ప్రయత్నాలు, మళ్ళీ తాజాగా ఇప్పుడు లండన్ పర్యటన. సో బాబు గారు ఆ రకంగా ఈయన కష్టపడతా ఉంటే ఈ ఎమ్మెల్యేలు చూస్తే మాత్రం మనకు అధికారం వచ్చేసింది, ఎక్కడ తినేద్దాం, ఎంత తినేద్దాం, ఏ రకంగా తినొచ్చు అనే ఆలోచనలు చేస్తున్నారంటే ఇవన్నీ బాబు గారి దగ్గర రిపోర్ట్ లేకుండా ఉంటుందా? ఒకవేళ బాబు గారైనా కొంచెం మొహమాటంగా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారేమో కానీ నారా లోకేష్ మాత్రం ఆ టైప్ క్యాండిడేట్ కాదు, చాలా స్ట్రాంగ్గానే డోస్ ఇస్తారు ఆయన. ఎందుకంటే ఆయన యువగళం యాత్ర ద్వారా ఎన్ని ఇబ్బందులు పడతా ఎన్ని అవమానాలకు గురయ్యారో తెలియదేం కాదు. సో ఆ రకంగా ఆయన ఇట్లా చేసుకుంటూ వస్తే చివరికి ఈ పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యేలు ఉన్నారంటే మాత్రం ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది పరిస్థితి కనపడదు. సో ప్రధానంగా ఈ ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క వైఖరి, ప్రజల పట్ల వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు విషయంలో అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. అలాగే మరి అధిష్టానం ఖచ్చితంగా దీనిపైన చర్యలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఏం జరగబోతుందో ఏంటో తెలియాలి అంటే రేపు బాబు గారి లండన్ పర్యటన తదనంతరం ఎటువంటి చర్యలు ఉంటాయో చూడాలి. సో ఈ వీడియో పైన ప్రధానంగా మీ ఎమ్మెల్యే ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, అలాగే మీ నియోజకవర్గంతో పాటు. Thank you.